ఇప్పుడు మనం డెమో అనేది స్టార్ట్ చేద్దాం. మనం మిరపకాయలు అనేది మనం ఇప్పుడు వేసుకుంటున్నాం. మనం మిరపకాయలు అయితే దీనిలో వేసుకోవాలి. స్విచ్ అనేది ఆన్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, మనకి ఐటమ్ అనేది అయిపోయింది. ఏ విధంగా వచ్చిందో మనం చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మనకు కారం అనేది మనకు చాలా మెత్తగా అనేది వచ్చింది. మనం దీనిలో కారమే కాకుండా ఇటువంటి మెత్తగా కారం కావాలంటే కారం, పసుపు, అలాగే పప్పు పదార్థాలు, అలాగే బియ్యం మనం ఈ మిషన్ ద్వారా అనేది మనం ఆడడం చాలా మెత్తగా అనేది వచ్చింది. మెత్తగానే కాకుండా మనకి రవ్వగా, గరుగ్గా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం ఆడుకోవచ్చు దీని ద్వారా.
Subscribe to my channel.